ఓ పని చేద్దాం ముందు మా నాన్న జాతకం ముందు జాతకం చూపెడతాను ఇది కరెక్ట్గా చెప్పాడు అనుకో వాడు కరెక్ట్ అని ఒప్పుకున్నా లేదంటే వాడి జాతకం నేను చూస్తాను నమస్కారం సార్ ఇది మా అబ్బాయి జాతకం చిన్నప్పుడు రాయించాను ఇది చూసి మీరు వాడి జాతకం చెప్పాలి నా మీ వాడు పెద్ద పెద్ద చదువులు చదువుతాడండి నేను అప్పుడే చెప్పాను కదా కరెక్ట్ మీ వాడికి పెళ్లి వచ్చిందండి నేను అప్పుడే చెప్పాను కదరా ఓహో ఓహో మీ వాడికి పెద్ద గొప్ప సంబంధం వస్తుందండి నేను అప్పుడే చెప్పాను మీ వాడు యాభై ఏళ్ళకే మంత్రి అయిపోతాడండి నేను అప్పుడే చెప్పాను కదరా అరవై ఏట సెంట్రల్ మినిస్టర్ అవుతాడండి చెప్పే తప్పుడు పోతాను అప్పుడే చెప్పాను కదరా అంతేగాపు వీడు ఆయుష్ గురించి చెప్పు ఆయుష్ కావాటు లేకుండా కనీసం జలుబు లేకుండా ఎవరి ఎందుకలా తెలుసా పది సంవత్సరాల మంచం మీద ఉండి చచ్చిపోయిన మా నాన్న జాతకం రా ఈ చచ్చినోడు జాతకం చూసి బతికినోడు జాతకం చెప్తావు నువ్వు నువ్వు జ్యోతిష్డు డూప్లికేట్ ఫోటోలు నువ్వు జ్యోతిష్యం అన్న తర్వాత అలాంటివి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి నేను గుడికెళ్ళు వస్తాను హలో ఎక్కడా పత్రాలు చేయకుండా తిరిగి వచ్చేసాయి పని మీద వెళ్లేవాడిని చూశాను గానీ పని కట్టుకుని మా తగిలేవాడిని నిన్నే చూశాను రా ఏదో పిల్లలకు భోజనం తీసుకెళ్లే తొందరలో తగిలేను వెళ్ళు అవుతా ఇంక అడగంలే నమస్కారం అండి మీరే కదా జ్యోతిష్య సింహ స్వర్ణ కంకణ గ్రహీత అగు ఇప్పుడు చెప్పు బ్రహ్మానంద పరమానందం గారు నీకేం కావాలడుకో లైఫ్ అంటే మీరు జాతకాలు చాలా బాగా చెప్తారని విన్నాను రాళ్ల గురించి కూడా చెప్తారా రాళ్ల గురించే కదరా గట్టి గురించి కూడా చెప్తాను ఏ రాయి గురించి అడుగు ఏముంది ఇందులో బాగా చూడండి కిడ్నీ ఉంది అందులో ఏముంది రాయి ఉంది ఆ రాయి జాతకం చెప్పండి కిడ్నీ నీ జాతకం ఏమిటంటే నీ కిడ్నీలో ఉన్న రాయి బెలూన్ లో ఉబ్బి నువ్వు ఢమాల తక్కువ అదే నీ జాతకం వెళ్ళిపో మరి నలుగురు జ్యోతిషులు అలా చెప్పారేంటబ్బా ఏం చెప్పారు ఏం చెప్పారు ఏం చెప్పారు ఇలాగే నేను ఎక్కడ ఉంటే అక్కడ కనకవర్షం అని చెప్పారండి ఓహో ఆహా గురుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు వాళ్ళు ఇదే చెప్పారు శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉన్నాడు సేమ్ ఇలాగే చెప్పారు ఆహా సూర్యుడు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నాడు వాళ్ళు ఏం చెప్పారు మీరు అదే చెప్తున్నారు సార్ వీడిది యోగ జాతకం వీడు ఎక్కడుంటే అక్కడ కనక వర్షం విణి నా దగ్గరే పెట్టుకో నాది నా ఎవరైనా ఉండు ఉండవురా అతను ఎవరో ఎక్కడ ఉంటావు సార్ నేనొక అనాథని సార్ అరే నేను ఉండగా నువ్వు అనాథ ఎలా అవుతావురా నువ్వు మా ఇంట్లో ఉండు బావా ఆ వెనక ప్రాబ్లం వస్తుందని ముందే చెప్తున్నాను నువ్వు మధ్యలో ఏంట్రీ లేవాక వెనక ఆ ప్రాబ్లమ్స్ గురించి నాకు తెలుసు ఆ వద్దంటే వదిలేస్తాను ఏమిటి అడగరా అడుగు మాయగారి పెద్ద పాప చూ చూ సోషలిజం గురించి చదివింది అదంటే ఏంటి ఏం లేదురా నాకు మూడు ఎకరాలు పొలం ఉందనుకో అందులో రెండు ఎకరాలు నీలాంటి వాళ్ళకి చెరువు ఇచ్చారనుకో ముగ్గురు సమానం అవుతాం అది సోషలిజం ఉన్నవాడు లేని వాడికి ఇవ్వడం అనమాట అంతే సూపర్ సూపర్ అది వాడు చూడు నా సొమ్మ వాడు తింటాడు కదా అలాగనమాట అవును మీ భోజనం నాకు పంచారు కానీ మీకు పెళ్ళం ఉంది నాకు లేదు ఇతనికి లేదు మా ఫ్రెండ్ మూతి కడుక్కోలేదు అరే కాదురా దీని పంచుకోండి కానీ భార్య విషయంలో మాత్రం వద్దురా సూపర్ యాక్షన్ యాంగిల్ ఎంత రొమాంటిక్ గా ఉందో రౌండ్ ప్లీజ్ అరే త్రాishna నేనండి వాడు కాదు కాని దొల్లింది వాడండి మీరు కాదు నువ్వెళ్ళరా హ్మ్ ఆ హ్మ్ వీడోకెనండి తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టాలి ఏంటి పావు బస్త లేచిపోతుంది ముందు వాని బయటికి గంటండి ఓసి పిచ్చమహవా వాడు మన ఇంట్లో ఉంటే కరగ వర్షం కురుస్తుందే మన ఇంట్లో ఉన్న పాత్రలన్నీ బంగార పాత్రలు అయిపోతాయి మీరు వాళ్ళ ఉన్న నగలన్నీ ఉజ్జాలో అయిపోతాయే నా నే నా చీరలన్నీ పట్టు చీరలు అయిపోతాయే ఆ తనదెన నువ్వోయో త్రా నీ స్ట్రెంత్ ఏంటో నేను చూడాలిగా ఇలాంటి పనులకి అతను వేస్ట్ ఆ మీ ఇంటికి వస్తున్నాడే ట్వంటీ ప్లస్ ఆయన ప్లస్ చేసుకున్నావు అనుకో నీ లైఫ్ హ్యాపీగా తొందరగా ఓపెన్ చేయి అయ్యో రాంగ్ గా తిప్పుతున్నావురా ఎలా తిప్పు నువ్వు తెరవమన్నది మూతనే అవును నువ్వు ఓపెన్ చేసింది దీన్నే అవును అంటే నువ్వు వెయ్యి అని చెప్పింది ఆర్లిక్స్ అవును ఏంటా చూపులు అసలు ఇక్కడ ఏం జరిగిందని ఏం ఏం జరగలేదు జరగలేదు ఎందుకు వాడు ఉమ్మేసి వెళ్తున్నాడు వాడికి అర్థమైంది దేనికి పేపర్ అయ్యా బాబురా అయ్యా తమరు పెద్ద జ్యోతిష్యులు కదా అవును జాతకాలే కాదు చేతి రేఖలు కూడా చూస్తారా చేతి రేఖలు కూడా చెప్పగలను అయితే నా జాతకం ఎలా ఉందో చెప్తారా కరెక్ట్ గా ఐదేళ్ల తర్వాత వీధి కుక్కల వంకర మహోష్ గా తిరుగుతావరా ఆ తర్వాత అదే అలవాటు అయిపోతుందమ్మా పొద్దున్న ఇండియాతో అణుశక్తి ఒప్పందం మాట్లాడడానికి వచ్చే నెల ఇరవై జార్జ్ బుష్ ఇండియాకి వస్తున్నారు జార్జ్ బుషా అతనెవరు జార్జ్ అయ్యా అమెరికా ప్రెసిడెంట్ ఆయన కూడా తెలియకుండా జ్యోతిష్కుడు అయిపోయావా సచిన్ టెండూల్కర్ కెప్టెన్ గా ఉండడానికి నిరాకరించాడు సచిన్ ఆ ఇండియాలో బతుకుతూ సచిన్ టెండూల్కర్ తెలియదా థర్టీ సెవెన్ సెంచరీస్ చేసి వరల్డ్ రికార్డ్ చేసాడయ్యా వాడెవడో తెలియకుండా నువ్వు జ్యోతిష్ సిగ్గు లేదు మిల్కా సింగ్ తెలుసా నీకు మిల్కా మిల్కా సింగ్ బతుకుతున్నావా వాడి గురించి తెలుసుకోవాల్సిన అవసరం నాకు పెద్ద రొమాంటిక్ కింగ్ అయ్యా ప్రస్తుతం వాడి పెళ్ళాన్ని సింగ్ ఉంచుకున్నాడని ఇక్కడ కూర్చుని మీకు ఎలా తెలుసు నీ పెళ్ళాన్ని ఉంచుకున్న కాదరే ఆడి పెళ్ళ గురించి చెప్పాడు సుందరి ఎవడి పెళ్ళాన్ని ఎవడు ఉంచుకున్నాడో చెప్తున్నావు బానే ఉంది మరి నీ పెళ్ళవ సంగతి ఏంటి నా పెళ్ళావా నా పెళ్ళానికి ఏంట్రా నిప్పు నిప్పు ఆ నిప్పును అర్జున్ సినిమా వినాయక చవితి రోజుల్లోనే ట్రాన్స్ఫర్ అయ్యి ఊరు వచ్చాను ఎలక్ట్రీషియన్ గా జాబ్ లో జాయిన్ అయ్యి అవ్వగానే రిచ్ అపార్ట్మెంట్ చూపించావు పది మందిలో దీపాలు వెలిగించే ఎలక్ట్రీషియన్ వినాయక చవితి సందర్భంగా ఇచ్చినపోయినా మనం ఆత్మహత్య చేసుకోవాల్సింది ఎవరు చూస్తే తెలియట్లేదా చూస్తే తెలియడానికి నువ్వు ఏమన్నా సాన్యా మిర్జావా వాచ్మెన్ కి వాచింగ్ ఉన్నారు కానీ ఓవరాక్షన్ ఉండకూడదు చూస్తే తెలియట్లేదా ఎలక్ట్రీషియన్ బిల్లు ఇవ్వడానికి వచ్చావు కాకి డ్రెస్ లో వస్తే కాంపిటీషన్ ఎవడో వాచ్మెన్ వచ్చాడు అనుకున్నాను అనుకుంటే అనుకున్నావు కానీ అగ్గిపెట్ట ఒకసారి పుల్లలే నువ్వు అగ్గిపెట్టాడుగా కానీ పుల్ల అడిగావేంటి ఇదిగా ఎలాగట్లు లేదా ఎలా గెలుగుద్ది అగ్గిపెట్టి అండర్ గ్రౌండ్ నుంచి పుల్ల చెబులు నుంచి తీసిచ్చావు రెండు నాలుగు పేరు ఇంకో పుల్లి ఇదిగో రెండోది సరే కానీ అపార్ట్మెంట్ లో మొత్తం ఫ్లాట్లు నేను ఎప్పుడు లెక్కట్లేదు కానీ నువ్వు స్ట్రైట్ కెళ్ళి రైట్ కి తిరిగి అక్కడ మా సెక్రటరీ ఉంటాడు ఆయన అడుగు చెప్తాడు మర్యాద లేకుండా అసలు నీకు మర్యాద తెలుసా పెట్టి రెండు అగ్గి బదులు ఇచ్చా సిగరెట్ ఇవ్వాలని తెలియదు అగ్గిపెట్టి రెండు అగ్గి పళ్ళు మూడు రూపాయలు సిగరెట్ ఇవ్వాల నువ్వు ఇవ్వకపోతే నా కాల్ అగ్గి పొల రెండు యాజెట్స్ ఇచ్చాయి అది ఎలా కుదురుతాయి సిగరెట్ క్యాస్ట్ గా ఉంది ఎంట్రస్ లోనే మూడు రూపాయలు పొక్క ముందు ముందు ఎలాగెడ్ సౌండ్ ఇచ్చేనాదా ఆ చెవులకి ఆటం బాంబ సౌండే వినపడదు ఇంకా స్పీకర్ సౌండ్ ఏం వినపడుతుంది ఏడుస్తున్నట్టే ఉంది ఎక్కడో చూస్తున్నట్టే ఉంది

దర్శన్ సార్ అంతా సౌండ్ పెడితే కంద పెర్లు బద్దలైపోతాయి వీడ బహ మనం రెండు కారు పెర్లు ఇప్పుడు బద్దలైపోయని ఆ సంగతి విరే తెలియదు అయినా అదే సౌండ్ బాబు ఈ ఫ్లాట్స్ మొట్టాన కదా ఒకటే టైప్ కడ్రా మేము పాత బాట్ల అట్టాగా ఉంటాం బాబు ఏంటి అట్టాగా నేను ఎంత ఉంటా నా చెవులు ఎంటర్ అన్నీ బాబు ఉంటాడు ఎలా తట్టుకుంటన్నా ఏంట ఇలా మన తెల్ల పెట్టుకున్నారా ఏంట యావత నీకు దొక్కులో వచ్చే ఆ అదే జతన కద నిదుర బిల్ మెయింటెన్స్ బిల్ కూడా ఇవ్వు ఈ ఫ్లాట్లు మొత్తానికి నేనే సెక్రటరీని ఆ సెక్రటరీ సార్ మరి పండగ తాను ఏమన్నా దయదెలిస్తే మరి కొంచెం ఎంగిలి కప్పు ఇవ్వంట ఇది నాకెందుకు సార్ బాబాబు ఆ రెండు స్పీకర్లు పట్టుకెళ్ళిపోయినా ప్లీజ్ లే తల్లి మాడు అసలేడీస్ మళ్ళీ ఈ స్పీకర్లు అట్టుకెళ్ళి నేనేం చేసుకోను వస్తామన్నా బాబాయ్ రుదైతే

మీ ప్లాట్లో ఉన్నారు అవును ఇక్కడే ఉంటుంది మరి ఇప్పుడు ఎక్కడున్నారు ఇప్పుడే అలా గార్డెన్ వెళ్ళింది ఐశ్వర్యరాయ్ గార్డెన్ లో ఉందట వివేక్ ఓబరాయ్ తల రూకు వెళ్ళిపోతాడు ఎందుకు పడిపోయా ఆ సంగతి తర్వాత చెప్తాను కదండి ఐశ్వర్యరాయ్ మీ మనరాలండి కాదు నేనే అయితే నేను పడిపోవడం కరెక్టే అన్నమాట ఇంతకీ మీ అసలు పేరు ఏంటండి కుమారి పుల్లమ్మ మరి ఐశ్వర్యరాయ్ ఎందుకు మార్చుకున్నారు పేరు మార్చుకుంటే కలిసి వస్తుందని జ్యోతిష్ చెప్పాడు మీకు కలిసి వస్తుంది బాగానే ఉండండి మాకు హార్ట్ అటాక్ వస్తున్నాయి ఇదిగో కరెంట్ బిల్లు మరి నైట్ ఎవరికి ఏదైనా చేస్తాను ఇది నేనేం చేస్తాను నువ్వే కట్టే నెంబర్ వన్ ఖాతాలు ఇక్కడే ఉన్నాయి ఇంకా ముందు ముందు ఎలాంటి క్యారెక్టర్లు ఉంటాయో ఏంటో ఎస్ నేనే సోనే ద గ్రేట్ ఫ్యూచర్ ఫిల్మ్ డైరెక్టర్ రేపు డైరెక్టర్ అయిన తర్వాత సునీల్ వరమ్మ బాంబే వెళ్తే సునీల్ బచ్చన్ పాలిటిక్స్ లోకి వెళ్తే సునీల్ కలాం ప్లేస్ ని బట్టి పేరు స్టార్ ని బట్టి స్టైల్స్ మారిపోతూ ఉంటాయి దాసరే రాఘవేంద్రరావు పేర్ల మధ్యన నా పేరు పడే రోజు ముందు అప్పుడు రారా నీకు గోల్డెన్ ఛాన్స్ ఇస్తాను ఛాన్స్ అంటే ఎవడ కావాలి ముందు అప్పు తీర్చు ఒరే అప్పు తీర్తే మన అందరి మధ్యన అనుబంధం దిగిపోతా హే పోతే పోయిందలే ఎదో అనుబంధం ఇదే నీ ఫస్ట్ డెస్టినేషన్ కాదు లాస్ట్ డెస్టినేషన్ ఓ

వీడు మీకు బీటె కొడుతున్నాడో తెలుసా ఇందాక నుంచి మేము సూర్సోల్ ఖర్చు అత్తన్నాడు వాడు బీట్ కొడితే మధ్యలో మీకెందుకు నాకు వాడు బీట్ కొట్టాలని రోజు నేను అక్కడ కూర్చుంటున్నాను ఈ జిడ్డు మొహం కాడు ఐ లవ్ యూ చెప్తాడనే వెయిట్ చేస్తున్నాను ఇక లాభం లేదు నేనే చెప్తాను ఐ లవ్ యూ రా ఉందరమా నిరక్షణ సూపరు మన స్క్రిప్ట్ అయితే తిరుగుదనహా ఏంటి ఇది మీ తెలిపి అలా అయ్యా

ఏంటే ఈ చిత్రం ఆ పెద్ద నుంచి వచ్చిన మేనేటర్ తిప్పే పిచ్చేటి నీకు విచిత్రం గానీ నాకు మామూలుగా ఎప్పుడు జరిగే విషయం అదే మామూలుగా జరిగే విషయం ఏంటని అంటే ప్రతి ఇంట్లో జరిగే విషయాలని నీకు చెప్పాలా పోస్ట్ మ్యాన్ కదా మాత్రం మేటర్ పోస్ట్ చేయలేవా నీ కరెంట్ పన్ను నువ్వు చూసుకో నా స్విచ్ లో ఏలెట్టేవనుకు మేటర్ ఎర్ర అని ఆ ఈ సారీ చూడండి మేడం ఇది కూడా చూడండి మేడం చెప్పలేదు ఇది ఎలా ఉంది నీకు సారీ బాగుండదు బామ్మగారు ఈ సార్ మీకైతే సూపర్ ఉంటుంది ఏంటయ్యా నేను ఎలా కనిపడుతున్నాను ఇది సన్యాసం కట్టుకునే చీర లేటెస్ట్ గా ఏదైనా శిఫ్ అని చెప్పించు ఈ చీర చూడండి మేడం ఈ సారి ఎందుకయ్యా దాన్ని పదమూడు వందలు ఒక్కసారి అవుతుంది డోర్ కట్టిన కూడా పనిచేయవు ఇచ్చే రేట్ చెప్పు నేను ఆఖరి సారిగా అడుగుతున్నాను మూడు వందలకి ఇస్తావా అంత రేట్ ఏం మేడం ఫ్రీగా తీసుకోండి

మనసులేనా ఇక్కడ ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు అక్కడ పసిపిల్లవాడు బావిలో పడబోతుంటే ఎవరు పట్టించుకోరా అయ్యో పిల్లలు ప్రాణాలు పోతున్నాయని ఎవరు పరిగెత్తరా చీరలో బట్టలు కొనుక్కోవచ్చు తప్పలేదు కానీ పిల్లలు ఏం చేస్తున్నారు ఎక్కడున్నారు అని గమనించాల్సిన అవసరం మీకు లేదా నేను ఒక క్షణం ఆలస్యంగా వచ్చుంటే మీ బట్టలు అతను ప్రాణాలు రక్షించేవా మీ చీరలో అతను ప్రాణాలు పోసేవా ఒక నిండు నూరేళ్లు బతకాల్సిన పసివాడి నిండు ప్రాణాలు ఒక నిండు బావిలో పడి అది క్లోజ్డ్ బావి అయ్యి ఉండొచ్చు కానీ సపోజ్ అది ఓపెన్ బావి ఉంటే అదే డెప్త్ బావయ్యి ఉంటే ఆ పిల్లాడు చెవిన హరిచి లోపలి పడిపోయి ఉంటే నవ్వడం కాదు అందరూ ఆలోచించాలి నవ్వడానికి ఒక నిమిషం చాలు ఏడవడానికి అర నిమిషం కూడా పడదు ఆ ఏడుపు ఎన్ని యుగాలు వెంటడంతో మీకేం తెలుసు ఈ డైలాగ్ నేను సినిమాల్లో పెట్టుకోవచ్చా

సార్ నాకు యూబీ గ్రూప్ ఆఫ్ కంపెనీ లో అసిస్టెంట్ మేనేజర్ గా జాబ్ వచ్చింది ఉంటానికి ఒక ఫ్లాట్ కావాలి అర్థమైందా అద్దెకి ఫ్లాట్ కావాలంట ఎందుకు వస్తా నాకు ఏమైనా చూడనుకున్నావా ఏంటి ఆ మాట నువ్వే పబ్లిసిటీ ఇవ్వక్కలేదు అచ్చరే ఇంతకీ నువ్వు బ్యాచులర్ వేరా అవునండి నేను బ్యాచులర్ నే కి ఇక్కడ స్థానం లేదు ఫ్లాట్లు లేవు ఫ్లాట్స్ లేపడం ఏంటి బ్యాచులర్స్ అంటే అంత చీపా ఆ మాట కొత్త మన పాత ప్రధాని బ్యాచులర్ కాదా పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి బ్యాచర్ కాదా ప్రజెంట్ ప్రెసిడెంట్ బ్యాచర్ కాదా ఈ ఫ్లాట్స్ లో ఈవిడ బ్యాచులర్ కాదా పెళ్లికి ముందు నువ్వు బ్యాచులర్ కాదా ఆయన ఇప్పటికీ బ్యాచులరే బాగా చెప్పావు ఈ బ్యాచ్ వరకు నేను ఫ్లాట్ ఇవ్వను ఈ రాఘవేందరవు లాంటి డైరెక్టర్ గే జంజ్ లాంటి రైటర్ కావాల పద మార్గంలో ఉంది కానీ లగేజ్ అతని కోసం ఎంత భూమి ఖాళీ చేస్తానంట